భారత్ దక్షిణాఫ్రికా మ్యాచ్లతో team India fans full entertain అయ్యారు. టెస్టుల్లో వైట్ వాష్ అయిన వన్డే సిరీస్ ను సొంతం చేసుకుని భారత జట్టు పరువు కాపాడుకుంది. రోహిత్, కోహ్లీ ఆటకి ముగ్ధులైన ఫ్యాన్స్ ఇక అభిషేక్, స్కై మెరుపుల కోసం ఎదురు చూస్తున్నారు. మంగళవారం నుంచి భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. మొత్తం ఐదు మ్యాచ్లు జరగనున్న ఈ సిరీస్ ఇరు జట్లకు చాలా కీలకంగా మారనుంది. వచ్చే ఏడాది భారత్ వేదికగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉండడంతో ఈ సిరీస్ మరింత ప్రాముఖ్యత సాధించుకుంది. టెస్ట్, వన్డేలో ఎలా ఉన్నా టీ ట్వంటీలో మాత్రం టీమిండియా నంబర్ వన్ పొజిషన్లో దూసుకుపోతోంది. ఇదిలా ఉంటే కటక్ వేదికగా జరగనున్న తొలి టీ ట్వంటీకి ముందు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మీడియా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. గాయాలతో దూరమైన allrounder Hardik Pandya, vice captain Shubman Gill పూర్తి ఫిట్నెస్ సాధించారని చెప్పాడు. వారిద్దరూ జట్టులో చేరడం సంతోషంగా ఉంది అన్నాడు. హార్దిక్ రావడంతో జట్టుకు సమతుల్యం వచ్చింది అన్నాడు. అతడి అనుభవం జట్టుకు ఎంతో ఉపయోగపడుతుంది అన్నాడు. ఆసియా కప్ లో హార్దిక్ పాండ్యానే ఫస్ట్ స్పెల్ వేశాడు. ఈ కారణంగానే తమకు ఆప్షన్లు ఇంకా పెరిగాయని సూర్యకుమార్ గుర్తు చేసుకున్నాడు. కాగా విధ్వంసకర ఆటగాడు అభిషేక్ శర్మతో కలిసి శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేస్తాడని చెప్పుకొచ్చాడు. శ్రీలంకతో జరిగిన సిరీస్ లో శుభ్మన్ గిల్ ఓపెనర్ గా వచ్చాడు. ఆ తర్వాత అతడు దూరమైన సమయంలో సంజు శాంసన్ ఓపెనర్ గా వచ్చి అద్భుతంగా రాణించాడు. ఇప్పుడు గిల్ తిరిగి జట్టులోకి రావడంతో అతడి స్థానాన్ని అతడికి ఇవ్వడం సరైంది అన్నాడు. ఇదిలా ఉంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ కు ముందు మిగిలిన పది మ్యాచ్లతోనే టీం కాంబినేషన్ ను సెట్ చేసుకోవాల్సి ఉంది. కాగా ఈ ఐదు టీ ట్వంటీలో కూడా టాస్ కీలక పాత్ర పోషించనుంది. ఎందుకంటే చలి ప్రభావంతో పాటు వాతావరణంలో తేమ కూడా అధికంగా ఉండే అవకాశంతో టాస్ గెలిచిన జట్టు చేజింగ్కే మొగ్గు చూపే అవకాశం ఉంది.